Pura Local.
Welcome to Pura Local. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల నిర్మాణంపై జరుగుతున్న తప్పుడు ప్రచారానికి చెక్ పెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. సచివాలయాల్లో వైద్యారోగ్య శాఖ సమీక్షలో ప్రధాన నిర్ణయాలు తీసుకున్న ఆయన ముఖ్యంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అంటే పీపీపీ మోడల్లోనే మెడికల్ కాలేజీలు నిర్మించబడతాయని స్పష్టత ఇచ్చారు. అసలు ఏంటి ఈ పీపీపీ మోడల్, ఎందుకు ప్రభుత్వం అంత దృష్టి పెడుతుంది దీనిపైన, దీనికి ప్రతిపక్షాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇందులో ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థలు కలిసి ప్రాజెక్టును అమలు చేస్తాయి. భూమి, అనుమతులు, పర్యవేక్షణ ప్రభుత్వ బాధ్యతలో ఉంటాయి. నిర్మాణం, నిర్వహణలో ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటుంది. దీనివల్ల ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గుతుందని, ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతాయని చెప్పబడుతుంది. ముఖ్యమంత్రి చెబుతున్నట్లు మెడికల్ కాలేజీల విషయంలోనూ నియంత్రణ పూర్తిగా ప్రభుత్వ చేతుల్లోనే ఉంటుంది. సమావేశంలో అధికారులు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ గురించి వివరించారు. కేంద్రం అమలు చేస్తున్న ఈ విధానం కింద ఇక మెడికల్ కాలేజీ ప్రాజెక్టుల వ్యయంలో 60% వరకు ఆర్థిక మద్దతు లభిస్తుంది. ఇందులో కేంద్రం 30%, రాష్ట్రం 30% భరిస్తుంది. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్, జార్ఖండ్ వంటి రాష్ట్రాల్లో ఈ విధానం ద్వారా మెడికల్ కాలేజీల నిర్మాణానికి కేంద్రం అనుమతిచ్చింది. సీఎం ఈ మార్గదర్శకాలను ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయాలని ఆదేశించారు. కానీ ఇటు ప్రతిపక్షాలు అనేక విధాలుగా వ్యతిరేకతలు తెలియజేస్తున్నారు. ఈ పీపీపీ మోడల్ పేరుతో ప్రైవేటీకరణ జరుగుతుందని, పేద విద్యార్థులకు సీటు తగ్గే అవకాశం ఉందని, ఇక ఫీజు పెరిగే అవకాశం కూడా ఉందని, ప్రభుత్వ వైద్య వ్యవస్థ బలహీనపడుతుందని ఆరోపిస్తున్నారు. ఇక మొన్న జరిగిన సమావేశంలో అదోని మెడికల్ కాలేజీకి సంస్థ ఖరారు అయ్యిందని అధికారులు తెలిపారు. వెంటనే ఒప్పందం పూర్తి చేసి పనులు ప్రారంభించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. అలాగే మదనపల్లి, పులివెందుల, మార్కాపురం మెడికల్ కాలేజీల టెండర్ల ప్రక్రియను వేగవంతం చేయాలని సూచించారు.